వాస్తవం కదండి, వాతావరణాలు బాగుండవు. ఈ టైంలో మీటింగ్లు ఎవరు పెట్టుకోరు. అంటే దా చూసుకుందాం అన్నట్టుంది, దా గిల్లి కజ్జాలు. వాస్తవం కదా. నిన్న మొన్నటి దాకా అక్కడ కర్నూలుకై ఒక మీటింగ్ క్యాన్స్ మీటింగ్లో మొత్తం పెద్ద వర్షం వచ్చింది. హైదరాబాద్లో కూడా వర్షం ఉంది. మీరు అందరు టీవీలలో చూస్తూ ఉన్నారు, మునిగిపోతున్నాయని, వరదలు వస్తున్నాయని. కానీ ఈడాని టైంలో మీటింగ్ పెట్టడం అంటే చాలా అది విశ్వాసంతో కూడిన మన విశ్వాసాన్ని పరీక్షించుకోవడం. చాలామంది విశ్వాసం విశ్వాసం అని చెప్తారు, కానీ అస్సలు రంగు గిసుంటప్పుడే బయటపడుతుంది. ఎసంటప్పుడు గిసుంటప్పుడే బయటపడుతుంది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మీరు బాగా చురుగ్గా ఉండండి. నేను ఎక్కువ ఇసుకించా, ఒక గంట సేపు చెప్పి వదిలిపెడతా. మనిషి మైండ్ నలభై ఐదు నిమిషాలు, అంతకు ఎక్కువ చెప్తే వినరు. మంచి ప్రసంగం నలభై ఐదు నిమిషాలు, అంతకెక్కువ చెప్తే వినరు. ముప్పావు చెప్తే ముద్దు, ముప్పావు చెప్తే ముద్దు, గంట చెప్తే వద్దు, గంటన్నర చెప్తే గుద్దు. పాస్టర్లకు మైకు దొరకొద్దంటే యవనస్తులకు బైక్ దొరకొద్దంట. పాస్టర్లకు ఏం దొరకొద్దు?
మైకు.
పాస్టర్లకు మైకు దొరికితే వదలరమ్మో. గంట సేపు చెప్తాడు వదలడు, రెండు గంటలు చెప్తాడు వదలడు. కింద కూర్చున్న నడువులు గుంజి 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 మడుగుల చేపల్లాగా మసులుతారు. ఇటు తోయక అటు తోయక రెండు కాళ్ళు ఇట్లా పెడతారు, పొయ్యిల కట్టెలు పెట్టినట్టు. ముంగటామన్న పట్టుకున్నది అంతది. అయినా వదలడు ఈ పాస్టర్. బంక బంక. తక్కువ చెప్తే ఎక్కువ వింటారంట, ఎక్కువ చెప్తే తక్కువ వింటారంట. తక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళా మళ్ళా పిలువబడతారంట, ఎక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళా మళ్ళా పిలువబడరు.
పిలవ
గేదెకి ఎంత వేయాలనో మీరు గేదెలు గారు, మీరు వినే కొద్ది చెప్పనీకి ప్రయత్నం చేస్తా.
అంతే వేయాల.
వాతావరణం కూడా బాగలేదు, మీ అందరికీ చక్కటి భోజనాలు కూడా ఉన్నాయి అనుకుంటాను. నన్ను అర్థం చేసుకోండి, మీరు చురుగ్గా ఉండండి. మొదలు నాశ పోవడం అన్నట్టు కూర్చోకండి, మీరు చురుగ్గా ఉండండి. బట్టల షాపుల బొమ్మల్లాగా, షోకేసుల బొమ్మల్లాగా కూర్చోకండి, మీరు మాట్లాడండి. హైదరాబాద్లో కొన్ని బట్టల షాపులు కొత్తగా ఓపెన్ చేసేటప్పుడు కొన్ని ప్లాస్టిక్ బొమ్మలు పెడతారు, కొన్ని ప్లాస్టిక్ బొమ్మలు పెడతారు. దయ్యంలాగా ఇంటికెళ్ళి పోసి దొండపండు లిప్టిక్ వేసి కనుబొమ్మలు సన్నగా చేసి ఇట్లా పెడతారు. కదలది మాట్లాడరే, కదలది కదలది.
మాదు
అట్లుండ అట్లుండకండి, మీరు కదలండి, మెదలండి. కొంచెం నేను మాట్లాడిపించినప్పుడు మాట్లాడండి. కొన్ని మాటలు వదిలేస్తా, వదిలేసిన మాటలు నాకు అందించండి. ఈడ నిప్పులు మండుతున్నాయి, పరిశుద్ధాత్మ నిప్పులు మండుతున్నాయి. చల్లారిపోయే టైంకి వచ్చింది. మీరు పికెట్ బొగ్గులు వేస్తే ఏమవుతుంది?
మంట ఎక్కువ అవుతుంది.
Thank you thank you అన్న. ఈడ నిప్పులు మండుతున్నాయి, చల్లారిపోయే టైంకి వచ్చింది. మీరు పికెట్ బొగ్గులు వేస్తే ఏమవుతుంది? మధ్యలో మధ్యలో బొగ్గులు వేయండి, కానీ బిందెలతో నీళ్ళు వేయకండి తల్లు. మధ్యలో మధ్యలో ఏమేయాలి?
బొగ్గులేయాలి,
అందరు చెప్పండి, మధ్యలో మధ్యలో ఏమేయాలి? మీరు బొగ్గులు ఎదురుగాక.
బొగ్గులేయాలి. ఆమేన్.
మీకు అన్ని పాటలు వచ్చు, నువ్వు లేకుంటే ఏం చేయగలను వచ్చా? అందరికీ పాట వచ్చు కదా? ఓకే.